హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నైతే మటుకు ఇంకా కొంచెం బగారాన్నం చేసి చికెన్ కూర అయితే చేశానండి. చేసుకొని అయితే మూడు వారాల పైన అయిపోయిందనమాట. ఉగాది ముందు వచ్చింది కదా ఆదివారం, ఇంకా అప్పుడు చేసుకున్నాము. ఉగాది తర్వాత ఉగాది ముందేమో ఆదివారం అయిపోగానే మా లడ్డుగడి కొంచెం జ్వరం తగిలింది, జలుబు చేసి. ఇంకా అప్పటి నుంచి ఇంకా నాన్ వెజ్ తెచ్చుకోలేదనమాట. ఇంకా మా లడ్డుగడ తినుకుంటే మాకు కూడా లేదన్నట్టేను. ఇంకా నిన్నైతే మటుకు ఆదివారం శ్రీరామనవమి వచ్చింది కదండి. ఇంకా శ్రీరామనవమి రోజు ఇంక తినకూడదు కాబట్టి ఇంకా సోమవారం ఇంక మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారు. ఇంకా సెలవు అనమాట సోమవారం అయితే. నిన్నైతే మటుకు సరేనో చికెన్ తీసుకొస్తా, కొంచెం బగారాన్నం చేసి చికెన్ కూర అయితే చేయమన్నారు. ఇంకా సరేనని చెప్పి ఆయన అలా చికెన్కి వెళ్ళంగానే నేను ఇలాగా టమాటాలు అన్నీ కట్ చేసుకుంటా బియ్యం అయితే నానబెట్టేశానండి. ఎప్పుడైనా కూడా ముందు బియ్యం నానబెట్టేస్తానమాట. ఇంకా తర్వాత మిగతా పనులన్నీ చేస్తాను. బియ్యం నానితే అన్నం భలే వచ్చిద్దండి పొడి పొడిగాను. ఇంకా ఆయన చికెన్ తెచ్చిన తర్వాత ఇంక చికెన్ కూడా కడిగేసి ఇంక వంట అనేది స్టార్ట్ చేశానమాట. మీలో ఎవరికైనా బియ్యం తినడం ఇష్టం ఉందండి? చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తుంటే కొంతమంది సిస్టర్స్ అంటూ ఉన్నారు, అవునక్క మేము కూడా తిన్నాం మేము కూడా తిన్నాం అని చెప్పి. చిన్నప్పుడైతే బియ్యం అయితే తెగ తినేదాన్నండి అసలైతే మటుకు. అప్పట్లో ఏముందండి స్నాక్స్ అవన్నీ ఏమి ఉండేవి కాదు. ఏదన్నా మొనబుళ్ళు అరిసెలో చేస్తే కొబ్బరిలో అలాంటివే తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. ఇంకేం స్నాక్స్ ఉండేటివి కాదు సాయంత్రం ఇంటికి రాగానే. ఇంకా స్కూల్ నుంచి రావడమే ఆలస్యం అనమాట. ఇంక మా అమ్మ చేలోకో ఇంకా తోటలోకో దేన ఏడకో దగ్గరికి బర్రెల దగ్గరకో అట్ట పోయి ఉండేది. ఇంక నేను వచ్చి రాగానే ఆ బ్యాగ్ ఆడ పెట్టేసి కసువులు మాత్రం ఖచ్చితంగా జిమ్మేదాన్నండి. గిన్నెలు కడగడం ఇష్టం ఉండదు కానీ చక్కగా కసువులన్నీ జిమ్మేసేసి ఇంకా పొయ్యి కింద మంటేసి నీళ్లు పెట్టేసి స్నానానికి దబర్ నిండుగా కట్టెల పొయ్యిలే కదండి, ఇంకా పొయ్యి మీద నీళ్లు పెట్టేసేసి ఇంకా బియ్యం కడిగి ఒక దబర్లో అవి నానబెట్టేసేదాన్ని అనమాట. ఇంకా బియ్యం పొట్లం కట్టుకునేదాన్ని. అంగట్లో పొట్లాలు కడతారు కదా మామూలుగా రౌండ్గా చుట్టి పొట్లం కట్టి దారం చుట్టిస్తారు, అట్లాంటి ప్రయోగాలు చేసేదాన్ని అనమాట. ఆ పేపర్ ఒకటి తీసుకొని రౌండ్గా పొట్లం కట్టేసేసి దాంట్లో చక్కెర బియ్యం, అంటే అదే పంచదార అంటారండి మీరు కొంతమంది, ఆ చక్కెర బియ్యాన్ని బాగా కలిపి ఆ పొట్లంలో పోసేసి పొట్లం కట్టేసేసి గట్టిగా దారం చుట్టేసి కింద వైపు హోల్ పెట్టుకునేదాన్ని అనమాట. కింద చిల్లు పెడితే కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి కదా, అవి నోట్లో పోసుకుంటా తింటా ఆడుకునేవాళ్ళం అనమాట. మాది పల్లెటూరు అనమాట. ఒక పది ఇల్లు పదకొండు పదకొండు ఇల్లు ఉంటాయన్నమాట. ఇంకా ఇవి ఉంటాయి కదా చింత చెట్లు, వేప చెట్టు, ఇంకా మహాలక్ష్మమ్మ చెట్టు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. రచ్చ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మేము అందరూ ఆడుండే వాళ్ళందరూ కూడా బంధువులేనమాట, ఒకే బంధువులు, ఇంకెవరు వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంకా అందరూ చుట్టాలే కాబట్టి ఇంకా అందరం పిల్లలు అందరం ఆడుకుంటా అసలుకి ఇంకా రాత్రి ఎనిమిదైనా కూడా ఇంకా ఈదుల్లోనే అంతా ఒకే ఈదిగా ఉంటుంది. ఇంకా బయట ఆడుకుంటా ఉంటాము. అట్లాగా బియ్యం అయితే ఎంత తెగ తినేవాళ్ళమి. ఇంకా మా అమ్మ ఇంటికి వచ్చి ఎందుకు బియ్యం తింటావు, ఇంకా తెల్లగా అయిపోయిద్ది పాలు పోయిద్ది ఒళ్ళు అని చెప్పేది. అయినా కూడా చిన్నపిల్లకాయల చేష్టలు కదా, నన్ను చూసి ఒకరు, వాళ్ళని చూసి నేను, ఎవరు ఒకరు బియ్యం ఎత్తుకోబి ఒకరికొకరివి ఇంకా ఇచ్చుకుంటా తినేవాళ్ళం అనమాట. అవి గుర్తు చేసి నేను నాకు వీడియో పెడితే ఇంకా సిస్టర్స్ కూడా కొంచెం అవునక్క మేము కూడా అలాగే తినేవాళ్ళము, మేము వేపుకొని తినేవాళ్ళమి అని అయితే చెప్పేవాళ్ళు అనమాట. ఇంక నాకైతే మటుకు భలే హ్యాపీ అనిపించింది. మనసులో పెట్టుకుంటే ఏదైనా కూడా ఎవరికి ఎలా తెలిసిద్దండి. ఇప్పుడు నేను చెప్పాను, మీకు గుర్తొచ్చింది, మీరు చెప్పబట్టి అవునా నాలాగే ఉన్నారా కొంతమంది అని అయితే అర్థమైంది కదా, భలే హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే మామూలుగా బియ్యం ఉంటాయి కదండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు మీకు ఎవరికైనా బియ్యం ఇచ్చేవాళ్ళ? అది గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే మాత్రం బాగా అర్థమయ్యిద్ది. అప్పుడు మధ్యాహ్న భోజనం పథకం ఉన్నింది కదా, దానికి ముందర బియ్యం ఇచ్చేవాళ్ళు అనమాట. రేషన్ బియ్యమే ఇచ్చేవాళ్ళులేండి. మనిషికి తరగతికి ఇంతని కాకుండా తరగతులు ఎవరికైనా కూడా ఒకరికి మూడు కేజీలు బియ్యం ఇచ్చేవాళ్ళు, నెలకి మూడు కేజీలు అనమాట. ఇంకా మధ్యాహ్న భోజనం పథకం రాకముందు ఇచ్చేవాళ్ళు అనమాట. ప్రతి నెల మూడు కేజీలు ఇస్తే అవి ఇంటికి తెస్తే మా అమ్మ అయితే మటుకు చక్కగా దోశలకు పోసేది. అప్పుడు మాకు ఒర్రెలు పండుతాయండి. మామూలుగా రేషన్ మేము అలా తినేవాళ్ళం కాదనమాట. మామూలుగా అవి ఇస్తే దోశకి వాటికి వాడుకునే ఏదైనా పిండి వంటలు చేసుకునే దానికి వాటికి వాడేది. ఇంటికి వెళ్ళంగానే ఇంక తర్వాత రోజు దోశలు పోసేసేదనమాట. నీ నీలిమ తెచ్చిన బియ్యము దోశలు పోసినాను, రేపు దోశలు నీలిమ దోశలు ఇవన్నీ కూడా అని చెప్పి చెప్పేది. ఇంకా అవి నెత్తిన పెట్టుకొని స్కూల్ నుంచి వచ్చేటప్పుడు దారి బడి అడిగేవాళ్ళు అనమాట, మాకి మాకి అని. అదొక సరదాగా ఉండేది. ఎన్ని ఎన్ని సరదాలు ఉంటాయో కదండి చిన్నప్పుడు మనకి. ఇంకా అవి అయితే మటుకు గుర్తొస్తూ ఉంటే ఒక్కొక్కసారి అవునా చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళమా, ఇంకా రోజులన్నీ మారిపోయినాయి, అలాంటి రోజులు ఎప్పుడు కూడా రావు, ఇప్పుడు ఇప్పుడుండే పిల్లలు అసలు ఆడుకునేదానికే ఇంక లేదు అని అయితే అనుకుంటా ఉంటానన్నమాట. నేనైతే మటుకు మా లడ్డుగాడే చెప్తా ఉంటానన్నమాట, అప్పుడు అలా ఉండేదిరా, ఇలా ఉండేది, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళమి, ఇంకా ఫ్రెండ్స్ అందరం సరదాగా పోయేవాళ్ళమి, ఇట్లాంటివన్నీ ఉండేవి కాదురా అప్పుడని చెప్తా ఉంటే వాడైతే మటుకు ఇంకా అవునా అవునా అని కొడతా ఉంటాడు. మనం చెప్తేనే కదండి పిల్లలకి పలానా రోజుల్లో పలానా విధంగా ఉంది అని అయితే తెలిసేది. నేను అందుకే అన్నీ చెప్తా ఉంటానన్నమాట. అప్పుడు అలా ఉనింది. ఇంకా పెన్సిళ్ళు, బల్పాలు ఇవి కూడా జాగ్రత్తగా ముక్కలు అయిపోయినా కూడా పడేయకుండా వాడుకునే వాళ్ళంరా. ఇప్పుడు ఏమి నీవు ఒకటి ఉండంగానే ఇంకోటి తీసుకొని వాడుతున్నావు నువ్వు అని అయితే చెప్తాను. అలాగా కొన్ని కొన్ని చెప్తేనే పిల్లలకి తెలుస్తాయి కదా అని అయితే నేను అనుకుంటాను. ఇంతకీ మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసేసి ఇంకా లాస్ట్లో బగారన్నం పెట్టినాను అనమాట. ఎందుకంటే కూర అయిపోయింది అనుకోండి, అన్నం ఎంతసేపు అండి, కాసేపట్లో అయిపోయిద్ది. నిన్నైతే మటుకు వాతావరణం చల్లగా ఉందన్నమాట, కొంచెం వర్షం పడేటట్టు. ఇంకా సాయంత్రానికి వర్షం ఎలాగో పడిందండి. ఇంక అందుకని చెప్పి వేడిగా ఉంటేనే బాగుంటుందని చెప్పి ఇంకా మా లడ్డుగాడు స్కూల్ అయితే మటుకు ఒంటి గంటకు వదిలిపెడతారు.
ఈ లోపల చేయిచ్చని కరెక్ట్‌గా పన్నెండున్నరకు పెట్టానండి అన్నం అయితే మటుకు. ఒక పదిహేను నిమిషాల కల్లా అయిపోయింది. బియ్యం అయితే మటుకు పదింటికే నానబెట్టినాననమాట. అసలుకి రెండు గంటల రెండున్నర గంట బాగా నానియండి బియ్యం అయితేను. అన్నం వచ్చింది. నిన్నైతే మటుకు నన్ను నేనే పొగుడుకునే విధంగా ఉన్నిందనమాట అన్నం అయితేను. అంతే కదండి, బాగా వచ్చిందనుకోండి అది ఎంత బాగుందా అని అనిపిస్తుంది. మనం మనసు సంతోషంగా పెట్టుకొని ఇంట్లో వాళ్ళందరూ మంచిగా తినాలి అనే మంచి మనసుతో చేసినప్పుడు అది ఏదైనా కూడా మంచిగా కుదిరిద్దండి. మనం చిరాకు చిరాకుగా చేసినామనుకోండి ఆ వంట కూడా సరిగా రాదు. నా నా ఒపీనియన్ అయితే అదేనమాట. అలాగే అనుకుంటాను నేను. నేను ఎప్పుడు వంట చేసినా కూడా హ్యాపీగా ఈ వంట ఖచ్చితంగా పూర్తిగా తినాలి, మిగలకూడదు, రుచిగా రావాలని అయితే అనుకుంటానన్నమాట. ఇంకా అందుకే మంచిగా వచ్చిద్ది అని అయితే నా నా అనుమ నమ్మకం అనమాట. అనుమానం కాదు, నమ్మకం అనమాట. అలా వచ్చింది కాబట్టి కరెక్టే, ఇది నేను ఇలా అనుకున్నాను కాబట్టి ఇలాగే వచ్చింది అనేది అయితే ఒకటి ఫిక్స్ అయిపోతాను. ఇంక ఇలాగైతే బియ్యం అప్పుడు ఒక రోని అప్పుడు ఒక రోని నోట్లో పోసుకుంటానమాట. బాస్మతి రైస్ భలే ఉంటాయి కదండి తింటుంటేను. అవి నానబెట్టిన బియ్యం అయితే ఇంకా పిండి పిండిగా అదొక టేస్ట్ అనమాట. బియ్యం తినే వాళ్ళకి అర్థం అవుద్ది ఆ టేస్ట్ అయితే మటుకు. ఇంకా అలాగే నోట్లో వేసేసుకొని ఇంకొన్ని నవ్వులేస్తానమాట. ఈరోజైతే మటుకు నిన్నైతే మటుకు బాస్మతి రైస్తోనే చేశాను. చాలా రోజులు అయిపోయింది కదా, బియ్యం కూడా ఉన్నాయని చెప్పి ఇంక చేశానమాట. ఇంకా పుదీనా కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువే వేశాను. అప్పుడే ఆ స్మెల్ అనేది అన్నానికి పట్టేస్తుంది అనమాట. ఇంక చూస్తున్నారు కదండి, ఇలాగైతే వచ్చేసింది. సింపుల్గా చేశాను, చక్కగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, పొడి పొడిగా అసలుకి మనం హోటల్లో తెచ్చుకుంటా ఉంటాం కదా, అలా పొడి పొడిలాడుతూ వచ్చింది అన్నం అయితే మటుకు. మా లడ్డుగాడు స్కూల్ నుంచి రాగానే ఇంక మూతలన్నీ ఎత్తి చూస్తాడండి. అది మంచి అలవాటో చెడ్డ అలవాటో అసలు నాకు తెలియదు కానీ అన్నీ ఇంకా ఏం చేసింది ఏంది అని చెప్పి రోజు చూస్తాడు. నిన్నైతే మటుకు బయట నుంచి అడుగుతున్నాడు అనమాట, మమ్మీ మంచి స్మెల్ వస్తుంది, ఏం చేసినావు ఏం చేసినావంట వస్తా ఉన్నాడు ఇంట్లోకి. వాడు ఉదయం చెప్పాడు చికెన్ తెస్తే బాగుండు డాడీ అని, ఇంకా అది గుర్తులేదనమాట. ఇంక రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకోగానే ఇంకా అన్నం పెట్టేశాను. ఏసీ వేసుకొని ఫ్యాన్ వేసుకొని రెడీగా కూర్చో ఉన్నాడు అనమాట. ఇంక ఇయ్యంగానే గబగబా రెండు ముద్దలు నోట్లో పెట్టుకొని, అమ్మయ్య ఎన్ని రోజులు అయిపోయింది మమ్మీ నేను తిని, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా చేసి నువ్వు అంటూ తిన్నిండు. అప్పుడు ఆ మాటలు వింటే చాలు కదండి, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. మనం చేసిన శ్రమ అసలు అనిపించదు, వాళ్ళు తినే ఒక్క మాట చెప్తే చాలు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నాకైతే మటుకు అంతేనండి. అవతలోళ్ళు తిని ఇది బాగుంది ఇంకొంచెం పెట్టించుకొని తింటే ఇంక అంతకన్నా ఆనందం ఇంకొకటి ఉండదన్నమాట. ఇంక మా వారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పాను కదా, ఇంకా ఆయనకు కూడా అన్నం వేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంక చక్కగా ముగ్గురం పెట్టేసుకొని అన్నం తినేసి ఇంక పడుకున్నాం అనమాట మధ్యాహ్నం అయితే మటుకు. ఇంకా ఇలా అయితే ఉందండి వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.